కూలీలకు కేవైసీ యాప్లో ముఖ గుర్తింపు ప్రక్రియ పైలట్ ప్రాజెక్టుగా జిల్లా ఎంపిక.
ఇలా పడిపోతారు.
సో మనం చూసుకుంటే ఉపాధి హామీ పథకం కూలీలు ఈకేవైసీ నమోదు చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కూలీలు తమ ఆధార్ కార్డులను జాబ్ కార్డుతో కేవైసీ చేయించుకుంటే అక్టోబర్ ఒకటి నుంచి పనులు కల్పించాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే కరీంనగర్, హనుమకొండ జిల్లాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. సో ఇది కార్యక్రమం అయితే ప్రజెంట్ అయితే జరుగుతూ ఉంది. అయితే తెలంగాణ వ్యాప్తంగా మొత్తంగా చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఉపాధి కూలీలందరికీ కూడా కేవైసీ అయితే చేయాలన్నమాట. కేవీ అయితే చేసిన తర్వాత అప్పుడు అక్టోబర్ నుంచి అయితే వారికి సంబంధించి పనులు అయితే కనిపించడం అయితే జరుగుతుందన్నమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు క్షమించాలి, ఎవరైతే ఈ ఉపాధి హామీ కూలీలు ఉన్నారో వీరందరూ కూడా గ్రామ పంచాయతీ కార్యాలయంలో కూలీలు తమ ఆధార్ కార్డు, జాబ్ కార్డుతో ఉపాధి హామీ సిబ్బందిని కలిస్తే కేవైసీ నమోదు ప్రక్రియ అయితే పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. సో అందువల్ల అందరూ కూడా వెళ్ళి అయితే చేయించుకోండి. అక్టోబర్ నుంచి అయితే పనులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.